పల్నాడు జిల్లా వినుకొండ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా, టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు రామలింగేశ్వర స్వామి దేవాలయం, ఘాట్ రోడ్డు, గిరి ప్రదక్షిణ రోడ్డు నిర్మాణ ప్రాంతాలను are and B దేవాలయ ప్రజా పంచాయతీరాజ్ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. దేవాలయ అభివృద్ధి పనులకు సీఎం చంద్రబాబు నాయుడు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారని జీవి తెలిపారు. భక్తులకు రామలింగేశ్వర స్వామి కొండ చరిత్ర తెలిసేలా దేవతామూర్తుల విగ్రహాలు, సన్నివేశ రూపాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నాగశ్రీను రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఘాట్ రోడ్డు దెబ్బతినకుండా, ఇప్పుడు ఏంటి డ్రైనేజీలు అవి కట్టినందువల్ల వర్షం పడగానే మొత్తం రోడ్డు అంతా కోసేసింది. అలా జరగకుండా డ్రైనేజీలు కూడా ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు, బాగా హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు వాటర్ వలన రోడ్డు దెబ్బతినకుండా, ఘాట్ రోడ్డు దెబ్బతినకుండా డ్రైనేజ్ నిర్మాణం చేయాలి. అలాగే స్ట్రెంగ్త్నింగ్, ఈ రాళ్ళన్నీ కూడా అప్పుడు అడ్డదిడ్డంగా తోసేశారు. అవి అన్ని కూడా ఇంజనీర్లు అంటే దానివల్ల ప్రయాణికులకు కానీ ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి దాన్ని స్ట్రెంగ్త్నింగ్ చేసి అవన్నీ కూడా మళ్ళీ ప్రజల మీద వాహనాల మీద పడకుండా జాగ్రత్తలు చేయడానికి ఏం చేయాలో అది కూడా చేయమని చెప్పేసి ప్రణాళిక చేయమని చెప్పేసి దానికి ఒక ప్లాన్ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అట్లాగే కింద నుండి పైకి రావడానికి కొంతమంది పాదయాత్రగా వస్తారు. అలాంటి వాటికి ఎలక్ట్రిఫికేషన్, స్ట్రీట్ లైట్స్ వేయడం, ఎలక్ట్రిఫికేషన్ ఉంటే స్ట్రీట్ లైట్స్ వేస్తే నడిచి వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. బ్యూటిఫికేషన్ చేయడంతో పాటు అక్కడక్కడ స్లోగన్స్, అంటే స్లోగన్స్, దేవుడు బొమ్మలు, అంటే కింద నుండి వచ్చేటప్పుడే ఆధ్యాత్మిక భావాలు ఉట్టిపడే విధంగా అక్కడక్కడ వ్యూ పాయింట్స్లో దేవుడి విగ్రహాలు పెట్టేదానికి ఒక ప్లా ప్రణాళిక చేస్తారు.